Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని హనుమాన్ యూత్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు, యువతులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ రంగురంగుల ముగ్గులు వేసి అలరించారు. తెలుగు సంప్రదాయం, పండగ విశిష్టత ప్రతిబింబించేలా ఔరా అనిపించారు. ముఖ్య అతిథులుగా సరస్వతి రామశర్మ, భవానీ విజయులు పాల్గొని పోటీల్లో ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు మహిళల కోసం నిర్వహించడం ఆనందంగా ఉందని నిర్వాహకులు తిరుపతి తెలిపారు. గ్రామంలో అందరూ ఒకే చోటకి రావడం, పలకరింపులతో పండగ వాతావరణం నెలకొందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ హరీష్, మాజీ సర్పంచ్ లచ్చయ్య, హనుమాన్ యూత్ సభ్యులు ఉండ్రాల రాజేశం, ఆకుల శ్రీనివాస్, హరిదాస్, తిరుపతి రెడ్డి, నరసింహారెడ్డి, లచ్చయ్య, రమేష్, శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. గుర్రాలగొంది గ్రామంలో గత పది సంవత్సరాల నుండి రంగవల్లిక కార్యక్రమం జరగడం, సంప్రదాయ సిద్ధంగా ఆంజనేయ స్వామి ఉన్నటువంటి ఈ యొక్క వీధిలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఆంజనేయ స్వామి ట్రస్ట్కి మరియు ఆ యూత్కి, చిన్నారులందరికీ, ముగ్గులు వేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా అభినందనలు. బాగా వేశారు అందరూ. సంప్రదాయం ఉట్టిపడేటట్టుగా ముగ్గులు వేయడం అనేది, ముగ్గుకు చాలా ప్రశస్తి ఉంది. ఏంటంటే అష్టదళ పద్మము, సర్వతో భద్రమండలము, తర్వాత ఇలాంటివి మనకు పూర్వకాలం నుంచి యజ్ఞ యాగాదులలో ముగ్గుకు చాలా అంటే చాలా ప్రశస్తి ఉంది. అలాంటి ముగ్గును సంప్రదాయ సిద్ధంగా వేసి చిన్నారులకు ఈ సంప్రదాయాన్ని అందిస్తున్నటువంటి సోదరులకు కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు.